Welcome back to Dhanalakshmi చేనేత వస్త్రాలయం. మన షాప్ వచ్చేటప్పటికి మంగళగిరిలో ఉంటుందండి, పాత మంగళగిరిలో. అడ్రస్ చాలా ఈజీగా ఉంటుంది. మంగళగిరిలోకి వస్తే ఎన్ఆర్ఐ సైడ్ కానీ లేకపోతే మీరు టెంపుల్కి వచ్చైనా కూడా మన షాప్కి అయితే చాలా ఈజీగా విజిట్ చేయొచ్చు. మన అడ్రస్ వచ్చేటప్పటికి పాత మంగళగిరి పద్మశాలి కళ్యాణ మండపం అండి. సో ఊర్లో టూ ఉన్నాయి కళ్యాణ మండపం సేమ్ నేమ్తో. మనది పాత మంగళగిరిలో పద్మశాలియ కళ్యాణ మండపము. అట్లాగే తెనాలి ఫ్లైఓవర్ దగ్గర ఉంది, అది మార్కండేయ పద్మశాలి కళ్యాణ మండపం అండి. అక్కడ నుంచి జస్ట్ ఒక టూ కిలోమీటర్స్లోనే ఉంటుంది. సో స్క్రీన్ మీద నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి లొకేషన్ కావాలంటే. అట్లాగే మంగళగిరిలోనే మనకి డిఎల్ హ్యాండ్లూమ్స్ కూడా ఉంది. అది కూడా గుంటూరు నుంచి విజయవాడ వెళ్ళే హైవే పక్కన మంగళగిరి సర్వీస్ రోడ్డు ఉంటుంది. ఆ రోడ్లోకి ఎంటర్ అయితే డెడ్ ఎండ్లోనే మన డిఎల్ హ్యాండ్లూమ్స్ అయితే ఉంటుంది. సో షాప్ అడ్రస్ అనేది చాలా ఈజీగా ఉంటుందండి. మనకి కార్ పార్కింగ్ ఫెసిలిటీ కూడా ఉంది. మన దగ్గర ఏంటంటే కంప్లీట్గా హ్యాండ్లూమ్ మంగళగిరి శారీస్ ఉంటాయండి. పట్టు శారీస్, పట్టు డ్రెస్ మెటీరియల్స్, కాటన్ శారీస్, అట్లాగే కాటన్ డ్రెస్ మెటీరియల్స్ అయితే ఉంటాయి. హోల్సేల్గా కావాలనే వాళ్ళు ఖచ్చితంగా షాప్ని అయితే విజిట్ చేయండి. సో రెండు షాప్స్లో ఏది విజిట్ అయినా కూడా పర్లేదు, ఖచ్చితంగా ఒకసారి షాప్ని అయితే విజిట్ చేయండి. అలాగే రీసెల్లర్స్కి కూడా స్పెషల్ ప్రైజెస్ ఉంటాయండి. నేను ప్రీవియస్ వీడియోస్లో అయితే చెప్పలేదు. సో రీసెల్లర్స్కి కూడా ఏంటంటే వేరే స్పెషల్ ప్రైజెస్ అయితే ఉంటాయి. రీసెల్లర్స్ మాత్రం ఖచ్చితంగా కాంటాక్ట్ చేయండి. సో ఇక్కడ నేను చూపించే మోడల్స్ అన్ని మనకి ఏంటంటే లేటెస్ట్గా వచ్చిన మోడల్సే. అందులో ఫస్ట్ మోడల్ మనకి ఇవన్నీ కంప్లీట్గా మనకి హ్యాండ్లూమ్ శారీస్ అండి. సో పవర్ లూమ్ కాదు, హ్యాండ్లూమ్ శారీస్ ఇవి. హ్యాండ్లూమ్ శారీస్లోనే బార్డర్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్లో ఉంటాయి. ఇవన్నీ కూడా లేటెస్ట్ స్క్రీన్ ప్రింట్స్. సో చాలా బాగా వచ్చాయండి ప్రింట్స్ కూడా. ఇవేంటంటే మనము అంతకుముందు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి అట్లా సేల్ చేసిన శారీస్ ప్రెసెంట్ మనం ఆఫర్లో ఎయిటీన్ హండ్రెడ్కే ఇస్తున్నాము. శారీ చూడండి, వర్లీ ప్రింట్తో చాలా బాగా వచ్చింది. ఇవేంటంటే మనకి కొన్ని రన్నింగ్ ఉన్నాయి పళ్ళు అండ్ బ్లౌజ్, కొన్ని అయితే కాంట్రాస్ట్ వచ్చాయి. సో ఈ శారీకి వచ్చేటప్పటికి శారీ మొత్తం మనకి ఆల్ ఓవర్గా ఇట్లా ప్రింట్ అయితే ఉంటుంది. Both sides fifty border, silver zari border అయితే వచ్చేసింది. సో పళ్ళు కూడా మనకి ఇట్లా లైన్స్ పళ్ళు వచ్చింది. బ్లౌజ్ ఇదండి. బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో, ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు. సో శారీ అంతా ఇట్లా ప్రింట్ అయితే వస్తుంది. బ్లౌజ్ మనకి ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుంది. సో ఇంకా దీనికి ఏం వర్కింగ్ కూడా ఏం చేయించుకోవసరం లేదండి, ఇట్లాగే శారీ అయితే వేర్ చేసేసుకోవచ్చు. సో నెక్స్ట్ మోడల్ ఇది, నెక్స్ట్ శారీ చూడండి, కింద బార్డర్లో మనకి ఇట్లాగా మల్టీ కలర్లో చెక్స్ అయితే వచ్చాయి. ఇది కూడా మనకి ఫిఫ్టీ జరీ బార్డర్ అయితే వచ్చేసింది. సో ఇవన్నీ కూడా ఏంటంటే ప్రీవియస్గా ఉన్న ప్రింట్స్కి కాకుండా చాలా యూనిక్గా చాలా డిఫరెంట్గా వచ్చిందండి. శారీ ప్రింట్ ఫినిషింగ్ కూడా ఎంత నీట్గా ఉందో చూడండి. శారీ మొత్తము ఇట్లా ఉంటుంది. మనకి ఇది పళ్ళు, ఇక్కడ బార్డర్లో ఏవైతే చెక్స్ వచ్చాయో అవే కలర్లో మనకి ఇట్లా లైన్స్ అయితే వచ్చాయి పళ్ళులో. సో బ్లౌజ్ యాస్టీస్గా కాంట్రాస్ట్ ఈ గ్రీన్ బ్లౌజ్ అయితే వచ్చింది. సో నేను అన్ని శారీస్ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నా అండి స్లోగానే. ఎవరికైనా కావాలంటే ఇది స్క్రీన్ షాట్ చేసుకొని స్క్రీన్ మీద నంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి.
ఇది ఇంకొక శారీ అండి. మనకి సేమ్ ఇట్లాగా పళ్ళులో వచ్చిన కలర్స్, బార్డర్లో వచ్చిన కలర్సే పళ్ళులో ఇట్లా లైన్స్ అయితే వస్తాయి. బ్లౌజ్ కూడా ఇట్లాగా ఒక ఈ కలర్లో ఒక కలర్ మనకి బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. సో కాస్ట్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి, ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్కి పట్టు హ్యాండ్లూమ్ శారీ అండి. ఇది మంగళగిరి పట్టు బై కాటన్ హ్యాండ్లూమ్ శారీ. ఈ ప్రింట్ చూడండి ఎంత యునీక్గా ఉందో, చాలా బాగా వచ్చింది. ఇది బార్డర్ ఇట్లా వచ్చిందండి మనకి, మల్టీ కలర్లో చెక్స్ వచ్చేసింది. సో పళ్ళు మనకి ఇట్లాగా లైన్స్ పళ్ళు అయితే వచ్చేసింది. బ్లౌజ్ అయితే ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. సో ఎవరికైనా నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి. కాస్ట్ కూడా మనకి రీసెల్లర్ కాస్ట్, హోల్సేల్ కాస్ట్ కూడా వేరే ఉంటుంది. సో చాలా మంది ఏంటంటే మీరు కాస్ట్ అక్కడ చెప్పేస్తున్నారని అని చెప్పని అడుగుతున్నారు. సో వాళ్ళ కోసం ఈ వీడియోస్ నుంచి ఖచ్చితంగా స్పెషల్ ప్రైజెస్ అయితే ఉంటాయండి. ఎవరికైనా ఈ ఈ ఐటెం నచ్చితే స్క్రీన్ మీద నంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి. మన దగ్గర ఇవన్నీ కూడా చాలా యునీక్గా ఉన్నాయండి ప్రింట్స్. చూడండి ఇట్లా. సో ఇక్కడ కంప్లీట్గా ఏ కలర్స్ అయితే వచ్చాయో అదే కలర్ పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే ఉంటుంది. ఇది చూడండి ప్రింట్, బర్డ్ ప్రింట్ ఎంత బాగా వచ్చాయో. సో ఖచ్చితంగా ఇంతకు ముందు అయితే ఇట్లాంటి ప్రింట్స్ అనేవి లేవు. సో తొందరగా ఇవైతే బుక్ చేసుకోండి. ప్రజెంట్ అయితే స్టాక్ చాలా ఉందండి, మంచి మంచి ప్రింట్స్ అయితే చేయించాము. ఈ శారీ చూడండి, మెరూన్కి కూడా అంటే ఈ ప్రింట్ కూడా ఎట్లా వచ్చిందంటే శారీ కలర్లో కలిసిపోకుండా మంచిగా కాంట్రాస్ట్ కలర్లో అయితే ఇచ్చారు. సో దీనికి ఏంటంటే రన్నింగే వచ్చింది, పళ్ళు బ్లౌజ్ ఇట్లా గోల్డ్ జరీ లైన్స్ అయితే వచ్చేసినాయి. సో ఇది నెక్స్ట్ కలర్. శారీ శారీకి కూడా మనకేంటంటే ఇట్లాగా ప్రింట్ అనేది డిఫర్ అయిపోతుంది. చూడండి ఇది పళ్ళు, మనకి పళ్ళు ఎంత బాగా వచ్చిందో, క్రీమ్ లై క్రీమ్ కలర్లో లైన్స్ వచ్చాయి. ఇది హాఫ్ వైట్ అండి, ఈ కలర్లో లైన్స్ వచ్చింది. మనకి బ్లౌజ్ కూడా ఈ హాఫ్ వైట్ కలరే వచ్చింది. కాస్ట్ మళ్ళీ చెప్తున్నాను ఎయిటీన్ హండ్రెడ్ అండి. Two thousand five hundred saris ఇవి. మొత్తం అంతా న్యూ కలెక్షనే, డెడ్ స్టాక్ ఏం కాదు, ఓల్డ్ స్టాక్ అంతకన్నా కాదు. సో ఇవన్నీ మనం ప్రెసెంట్ ఆఫర్లో two thousand five hundred saris eighteen హండ్రెడ్కే ఇస్తున్నాము. సో ఎవరికైనా నచ్చితే వెంటనే స్క్రీన్ మీద నంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి. ఇక్కడ నేను అన్నీ ఓపెన్ చేసి చూపిస్తున్నానండి, మీకు నచ్చినవి స్క్రీన్ షాట్ చేసుకొని దాంతో కాంటాక్ట్ అవ్వండి. ఇప్పుడు పెట్టిన saris one week ten days లోపు అయితే ఖచ్చితంగా ఉండవండి. సో ఎప్పుడెప్పుడు పెట్టి అవి కలర్స్ ఫార్వర్డ్ చేయమంటే అవి ఖచ్చితంగా అయితే చాలా టైం పడుతుంది కలర్స్ పెట్టడానికి. సో దానికోసం అయితే కొంచెం పేషెన్స్గా ఉండాల్సిందే. లేదు అంటే ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉంది, మంగళగిరి హ్యాండ్లూమ్స్ డాట్ డిఎల్ అని, ఆ పేజ్ని అయితే ఫాలో అవ్వండి. మీకు చక్కగా రెగ్యులర్గా అప్డేట్స్ అయితే వచ్చేస్తాయి అందులో.
సో ఈ శారీ చూడండి ఇంకొకటి. సో అన్నీ ఏంటంటే ఇట్లా బార్డర్లో చెక్స్ వచ్చిన శారీస్ మొత్తం మనకి పళ్ళులో ఇలా లైన్స్ అయితే వచ్చింది. సో ప్లెయిన్గా ఉన్న శారీకి ఏంటంటే సింగిల్ కలర్లో ఉన్న శారీకి అదే కలర్ పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే వచ్చింది. చాలా యునిక్గా ఉన్నాయి ప్రింట్స్ కూడా, చాలా డీసెంట్గా ఉన్నాయి. ప్రీవియస్ వీడియోస్లో సిక్స్టీన్ హండ్రెడ్కి పెట్టిన శారీస్ అయితే ఆల్ సోల్డ్ అవుట్ అయిపోయాయండి. అవైతే ఏమీ లేవు. మళ్ళీ స్టాక్ అవి రావడానికి ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ అయితే పడుతుంది. సో వచ్చాక అప్పుడు మళ్ళీ అవి వీడియో అయితే అప్లోడ్ చేస్తాము. సో ఇవంటి కంప్లీట్గా హ్యాండ్లూమ్ శారీస్ అండి. మొన్న ఒక హ్యాండ్లూమ్ శారీ పంపించాము, కస్టమర్ హ్యాండ్లూమ్ అని చెప్పని పవర్ లూమ్ అని పంపించారు ఏంటి ఆ శారీ అని చెప్పనేసి అన్నారంట. సో ఇది అండి ఆ శారీ. సో ఒక్కసారి ఆ శారీ చూడండి. హ్యాండ్లూమ్ అయితేనే ఇట్లాగా మీకు హోల్స్ అనేవి వస్తాయండి. సో పవర్ లూమ్కి రావు. దయచేసి ఇవన్నీ చెక్ చేసుకోండి. హ్యాండ్లూమ్కి అయితేనే ఇట్లాగా హోల్స్ అన్నీ ఉంటాయి. నేను ఈ శారీస్ అన్నీ కూడా మీరు చెక్ చేసుకోండి, అన్నీ కూడా కంప్లీట్గా హ్యాండ్లూమ్ శారీసే. సో దయచేసి అన్నీ చెక్ చేసుకున్నాక అడగండి, ఎందుకంటే వాళ్ళు అట్లాగా కామెంట్స్ పెట్టేస్తే వేరే వాళ్ళు కూడా నిజంగానే అట్లాగే పంపించామేమో అనుకుంటారు. ఇంకొకటి ఏంటంటే మా దగ్గర రెండు మూడు క్వాలిటీలు అయితే ఉండవు. ఏదైతే వీడియోలో చూపిస్తున్నామో శారీ అదే శారీ పంపిస్తాము. సో ఒకటి చూపి ఫస్ట్ క్వాలిటీ ఇది వీడియోలో చూపించేసి సెకండ్ క్వాలిటీ అయితే మేము పంపించము. దయచేసి ఇవన్నీ కస్టమర్స్ చూసుకోండి. లేదు డౌట్ ఉందంటే మీరు ఒకసారి షాప్నే విజిట్ అవ్వండి. విజిట్ సండే కూడా షాప్ ఓపెన్లోనే ఉంటుంది, ఫెస్టివల్స్కి కూడా షాప్ ఓపెన్లోనే ఉంటుంది. కాబట్టి ఒకసారి అయితే షాప్ని విజిట్ అయ్యి మీరు క్వాలిటీ ఇది హ్యాండ్లూమా పవర్ లూమా అని చెక్ చేసుకొని దాన్ని బట్టి తీసుకోండి. సో వేరే వాళ్ళు ఇస్తున్నారు ఇవే శారీస్ తక్కువకి అని అనొద్దు, ఖచ్చితంగా ఇవే శారీస్ అయితే ఇవ్వరు. అవి హ్యా ఒకటే మోడల్లో హ్యాండ్లూమ్ ఉంటాయి, అట్లాగే పవర్ లూమ్ కూడా ఉంటాయండి. సో అది మీకు వీడియోలో అయితే తెలీదు ఖచ్చితంగా. సో శారీ మీ దగ్గరకు వచ్చాకైతే చూసుకోండి ఇది హ్యాండ్లూమా పవర్ లూమా అని చెప్పనేసి. సో దాన్ని బట్టే పర్చేస్ చేసుకోండి. క్వాలిటీని బట్టే కాస్ట్ కూడా ఉంటుంది. మంచి క్వాలిటీ శారీస్ ఎవరు తక్కువకి ఇవ్వరు, పిచ్చి క్వాలిటీ శారీస్ కూడా హై ప్రైజెస్కి ఎవరు అమ్మలేరు కాబట్టి సో వాళ్ళు మంచి క్వాలిటీ తక్కువకి ఇచ్చారని మాత్రం దయచేసి అనుకోకండి. సో ఇవన్నీ కొంచెం దృష్టిలో పెట్టుకొని కస్టమర్స్ అయితే చూసుకొని దాన్ని బట్టి పర్చేస్ చేసుకోండి. సో ఈ వీడియోలో నెక్స్ట్ మోడల్ చూద్దాం. నెక్స్ట్ మోడల్ అండి. నెక్స్ట్ మోడల్ మనకి కంప్లీట్గా కాటన్ డ్రెస్ మెటీరియల్స్ అండి. త్రీ పీస్ సెట్స్ ఇవి. సో టాప్ వచ్చేటప్పటికి మనకి ఇట్లాగా మంచిగా ప్లెయిన్ వస్తుంది. ఈ నెక్ పార్ట్ వరకు ఇట్లాగా ప్యాచ్ లా వస్తుంది. సో దీనికే మనము కాటన్, ప్యూర్ కాటన్ అండి. ఇది కూడా handloom cotton, handloom cotton bottom ఇస్తున్నాము. అట్లాగే dupatta. So dupatta and top వచ్చేటప్పటికి మనకి టూ పాయింట్ ఫైవ్ మీటర్స్ ఉంటుంది. ఆ బాటమ్ ఏమో మనకి టూ మీటర్స్ అయితే ఉంటుందండి. ఇట్లాగా యునిక్ యునిక్గా ఉన్నాయండి ఇవంతా కలెక్షన్ కూడా. Different different prints patch works తో అట్లా ఉన్నాయి. సో ఒకసారి చూడండి ఇవన్నీ. ఇంకొకటి ఏంటంటే ఇవి కాస్ట్ మనకి థర్టీన్ ఫిఫ్టీ అయితే పడుతుందండి.
సో థర్టీన్ ఫిఫ్టీ పడుతుంది single piece cost. Resellers, wholesalers ఎవరన్నా ఉంటే వాళ్ళకి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము, వేరే ప్రైస్ అండి, స్పెషల్ ప్రైజెస్ ఉంటుంది. ఎందుకంటే చాలా మంది ఏంటంటే మీరు ఓపెన్గా పెట్టేస్తున్నారండి కాస్ట్, మరి ఎట్లా మాకు అని చెప్పనేసి అంటున్నారు. సో వాళ్ళ కోసం ఏంటంటే ఈ వీడియోలో నుంచి సింగిల్ పీస్ కాస్ట్ వచ్చేటప్పటికి సపరేట్గా రీసెల్లర్ హోల్సేల్ ప్రైస్ అనేది సపరేట్గా అయితే చెప్తాము. ఇది చూడండి, చాలా యూనిక్గా ఉన్నాయి సారీ ఈ డ్రెస్ మెటీరియల్స్ కూడా. సో ఇవన్నీ కూడా మనకేంటంటే కంప్లీట్గా కాటన్ అండి, ప్యూర్ కాటన్ వస్తుంది, సిల్క్ మిక్స్ ఏమి ఉండదు. కాకపోతే కొన్ని ఏంటంటే దుపట్టాస్కి ఇట్లాగా షిబోరి స్టైల్లో అయితే ఉంటుంది. వీటికి ఏంటంటే మనకి ఇట్లాగా షిఫాన్ దుపట్టా అయితే వస్తుంది. సో అందరూ కాటన్ వేర్ చేయలేరు కాబట్టి, సో మీకు అన్ని మోడల్స్లో ఉన్నాయి కాబట్టి ఎట్లా కావాలంటే అట్లా అయితే తీసుకోండి. చాలా మంది ఏంటంటే రీసెల్లర్స్ మాకు మీరు ప్రైస్ ఏం తగ్గించట్లేదండి, అక్కడే ప్రైస్ పెట్టేస్తున్నారు అంటున్నారు. సో వాళ్ళ కోసం ఏంటంటే ఖచ్చితంగా మేము ఇప్పటి నుంచి వీడియో కన్నా స్పెషల్ ప్రైజెస్ అయితే ఇస్తాము. సో నేను వీడియోలో చెప్పే ప్రైస్ అంతా కూడా నార్మల్ కస్టమర్ ప్రైస్ అండి. చాలా మంది ఏంటంటే హై కాస్ట్ అని చెప్పనేసి అంటున్నారు. సో హై కాస్ట్ క్వాలిటీని బట్టే హై కాస్ట్ ఉంటుందండి. సో అది మాత్రం ఒకసారి చెక్ చేసుకోండి. ఇంకా హోల్సేలర్స్కి కూడా ఏంటంటే డిఫరెంట్ ప్రైస్ ఖచ్చితంగా ఉంటుంది. వాళ్ళైతే మన షాప్ని అయితే విజిట్ చేయండి. ఇంకా ఇవే కాదు, మన దగ్గర మంచి కాటన్ శారీస్, పట్టు శారీస్, హ్యాండ్లూమ్ కావాలనుకునే వాళ్ళు మాత్రం, మాకు కంప్లీట్గా హ్యాండ్లూమే కావాలి, మంచి క్వాలిటీ శారీస్ కావాలనుకునే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా మంగళగిరి డిఎల్ హ్యాండ్లూమ్స్ని అయితే విజిట్ చేయండి. డిఎల్ హ్యాండ్లూమ్స్, ధనలక్ష్మి చేనేత వస్త్రాలయం, ఏదైనా పర్లేదు, మీకు మంచి క్వాలిటీ ఐటమ్ అయితే ఇస్తాము. కాస్ట్ని బట్టే క్వాలిటీ ఉంటుంది, అదొక్కటి మాత్రం కస్టమర్స్ అందరూ దృష్టిలో పెట్టుకోండి. సో ఒక కస్టమర్ అండి మొన్న వీడియోకి కమెంట్ పెట్టారు, శ్రీవాణి గారు, సో మీ బ్లాక్ బీడ్స్ కలెక్షన్ పెట్టండి అని చెప్పనేసి. సో అవి ఇందులో పెడితే మీ బ్లాక్ బీడ్స్ మాకెందుకు, మాకు శారీస్ అవి చూపించండి అంటారు. సో అందుకని మేడం మీకు ఇంట్రెస్టింగ్గా ఉంటే మీరు నాకు పర్సనల్గా మెసేజ్ చేయండి, నేను అవి మాత్రం మీకు ఫొటోస్ అయితే పెడతాను. సో ఇది చూడండి, ఇంకా చాలా యూనిక్గా ఉన్నాయండి ఇవంతా కూడా. ప్యాచ్ వర్క్, ప్రింట్లు, చిన్న చిన్న ఫ్లోరల్ ప్రింట్స్ ఇట్లా డిఫరెంట్గా ఉన్నాయి. కంప్లీట్గా ప్యూర్ కాటన్ ఫుల్ సెట్స్ ఉన్నాయి, అట్లాగే షిఫాన్ దుపట్టా కూడా ఉన్నాయి. ఎట్లా కావాలంటే అట్లా తీసుకోండి. కాస్ట్ కూడా థర్టీన్ ఫిఫ్టీ అండి, సింగిల్ పీస్ కాస్ట్ ఇది థర్టీన్ ఫిఫ్టీ. హోల్సేలర్స్, రీసెల్లర్స్ ఎవరైనా ఇంట్రెస్టింగ్గా ఉంటే స్క్రీన్ మీద నంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి. వాళ్ళకైతే ఖచ్చితంగా ప్రైస్ అనేది వేరే ఉంటుంది. ఇది లాస్ట్ పీస్ అండి. ఇట్లాగా డిజిటల్ మొత్తం అంతా కూడా ఇలాగా ప్రింట్ అయితే వచ్చింది. సో మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, ఇవన్నీ నేను స్లోగానే చూపించా కాబట్టి మీకు నచ్చింది స్క్రీన్ షాట్ చేసుకొని అది అడగండి.
సో మొత్తం చాలా మంది ఏంటంటే ఈ వీడియో పది పదిహేను రోజుల తర్వాత పెట్టి ఇవి కలర్స్ పెట్టండి అంటారు, అప్పటికే ఇవి సోల్డ్ అవుట్ అయిపోయి ఉంటాయి. లేదు కొన్ని ఉన్నా ఇంకేదైనా కొత్తగా వచ్చినా ఈ ఫొటోస్ తీయాలి, ఫొటోస్ తీసే టైం కూడా ఇవ్వట్లేదు, రిప్లై లేట్గా ఇస్తున్నారు అని చెప్పని అంటున్నారు. సో నేను ప్రీవియస్గా టూ వీడియోస్లో కూడా చెప్పాను, ఎప్పటి స్టాక్ అప్పుడు ఈ వీడియో ఇట్లా అవుతుండగానే జస్ట్ వెంటనే ఫొటోస్ తీసుకుంటారు కాబట్టి ఇమీడియట్గా మీకు షేర్ చేయడానికి మాకు టైం ఉంటుంది. సో ఎప్పుడో మళ్ళీ వచ్చి అడిగితే అవన్నీ మళ్ళీ తీసి పెట్టాలంటే టైం పట్టిద్ది కాబట్టి కొంచెం ఓపిక్గా ఉండండి. ఏమన్నా నచ్చితే బుక్ చేసుకోండి. ఈ వీడియోలో లాస్ట్ మోడల్ చూద్దాం. ఈ వీడియోలో లాస్ట్ మోడల్ అండి, అందరికీ బాగా ఇష్టమైన మోడల్ ఇది. మనకి మంగళగిరిలో ఫిఫ్టీ బార్డర్తో ఈ డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ పీసెస్ అండి. చూడండి మళ్ళీ స్టాక్ అంతా కూడా వచ్చేసింది. ఈసారి ఏం చేసామంటే మీటర్ పీస్ వరకు కట్ చేసేసి రెడీగా పెట్టాము. సో ఇవి మన దగ్గర టెన్ ఫైవ్ అట్లా ఎన్ని కావాలంటే అన్ని ఉన్నాయి. ఇవి కాస్ట్ సెవెన్ హండ్రెడ్ అండి. వేరే వాళ్ళు సిక్స్ హండ్రెడ్కి ఇస్తున్నారు, మీరు సెవెన్ హండ్రెడ్ ఎందుకని అడిగారు. సో ఒక్కసారి ఇది ఫ్యాబ్రిక్ చూడండి. మామూలుగా మంగళగిరి ఆ ఫ్యాబ్రిక్ సిక్స్ హండ్రెడ్ ఫ్యాబ్రిక్ ఏంటంటే కొంచెం పల్చగా ఉంటుంది. సో దాంతో బ్లౌజ్ స్టిచ్ చేయించుకుంటే రెండు మూడు సార్లు కన్నా వేసుకోలేరు. ఇది మనం ఏం చేసామంటే స్పెషల్గా థిక్ డెంట్లో వీవ్ చేయించామండి. చూడండి పల్చగా లేదు, కొంచెం థిక్గా ఉంది. అంటే మంగళగిరి శారీ కన్నా కూడా ఈ బ్లౌజ్ మనకి థిక్గా ఉంది. సో దానికోసమని హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా. సో ఇదేంటంటే బ్లౌజ్ మనకి వన్ మీటర్ బ్లౌజ్ అయితే వస్తుంది, బోత్ సైడ్స్ బార్డర్ ఉంటుంది. సో అందరికీ తెలిసే ఉంటుంది కాబట్టి మనము ఇదిగోండి ఇది శారీ ఇట్లాగా ప్లెయిన్ శారీ ఇట్లా వీవ్ చేయించేసేసుకొని మనం వీటికి ఏంటంటే ఇట్లాగా డిజిటల్ ప్రింట్ అయితే చేయిస్తాము. సో ఇది చూసారండి ఫ్యాబ్రిక్ ఇలా థిక్గా ఉంటుంది మనకి, నేత కూడా గట్టి నేత వస్తుంది. ఈ ఫ్యాబ్రిక్ మీద ఇట్లా చేయించాము. జనరల్గా సిక్స్ హండ్రెడ్కి అట్లా వచ్చేది ఏంటంటే ఇదిగోండి ఈ ఫ్యాబ్రిక్ కొంచెం మనకి ఇట్లా వీవ్ ఏంటంటే మిస్సింగ్ చెక్ టైప్లో ఉంటుంది. ఈ రెండు శారీస్కి డిఫరెన్స్ చూడండి తెలుస్తుంది. సో దానికోసం అని చెప్పనేసే హండ్రెడ్ రూపీస్ అయితే ఎక్స్ట్రా. సో మేమేమి హై ప్రైస్ అయితే కాదు, క్వాలిటీని బట్టే కాస్ట్ అనేది ఇది ఒక ఎగ్జాంపుల్ అండి మీకు. సో మన దగ్గర ఇవేంటంటే ఇలా నంబర్ ఆఫ్ డిజైన్స్లో కలర్స్లో ఉన్నాయి. ఏ శారీ అయినా కూడా మీరు ప్లెయిన్ శారీకైనా ఏ ఇంకా వేరే ఏ శారీకైనా కూడా సెట్ అయిపోతాయి ఈ బ్లౌజ్ పీసెస్. మనకి గోల్డ్ సిల్వర్ రెండు జరీస్లో అయితే ఉన్నాయి. ఇవి మొత్తం అంతా టెన్ పీసెస్, ఒక్కొక్క పీస్ మన దగ్గర టెన్ టు ఫిఫ్టీన్ అయితే ఉన్నాయి. మొత్తం లాస్ట్ వీడియోస్లో నేను ఫ్యాబ్రిక్ చూపించాను కదండి. సో ఆ ఫ్యాబ్రిక్స్ ఏంటంటే కట్ చేసేసాము, అవి అయిపోయాయి. మళ్ళీ కొంచెం న్యూ కలెక్షన్గా అయితే చేయించేసాము. ఇవి కాస్ట్ సెవెన్ హండ్రెడ్ అండి. సరే ఎవరికైనా నచ్చితే స్క్రీన్ మీద నంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి. Thank you.